Karthika కిందకి దిగుతా. వస్తుందా ఫోటో? పైన ఉంది, పైన.
E Shirisha, she is also sub junior national gold medalist. R Srikruti Goud, sub junior gold medal, national gold medalist.
మీరు చప్పట్లు కొట్టాలి, ఎంకరేజ్ చేస్తున్నా.
T Geethika, sub junior national gold medal. D Aishwarya, south zone junior national gold medal. K Sai Siri, South Zone Junior National gold medal. Now, now she is going to represent to India team and which is going to play in Taipei. ఈ నిన్న లెటర్ వచ్చింది ఆ అమ్మాయి, under fifteen Indian team select అయింది ఆ అమ్మాయి.
ఎక్కడ ఎక్కడికి వెళ్తున్నారు?
తైపీ అన్న, సేమ్ కార్తిక్ ఆడిన దగ్గర తైపీ.
అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ మేడం కలవాలి.
P Mahitha, junior national gold medal. And V Spandana, association కాకుండా ఎస్జిఎఫ్ లో కూడా మాకు మెడల్స్ ఉన్నాయి. ఈసారి ఎస్జిఎఫ్ అండర్ సెవెంటీన్ నేషనల్ లో బ్రాంజ్ మెడల్ వచ్చింది తెలంగాణ టీమ్ కి. దాంట్లో మన జిల్లా నుంచి ఇద్దరు పిల్లలు ఉన్నారు. V Spandana, S G F under seventeen bronze medal. And A Jayashree, tribal welfare sports school నుంచి రిప్రజెంటేషన్ చేస్తున్న అమ్మాయి, sub under seventeen national gold medal, bronze medal. And అట్లాగే ఎస్జిఎఫ్ అంటే ఓన్లీ మనం స్కూల్స్ అనుకుంటాం కదా, సిబిఎస్ఈ స్కూల్ వాళ్ళు కూడా రిప్రజెంట్ చేస్తారు. మన జిల్లా నుంచి ఎం స్వత సిబిఎస్ఈ నుంచి రిప్రజెంట్ చేసింది అండర్ సెవెంటీన్ నేషనల్ లో. గ్రాస్ రూట్ నుంచి డెవలప్ అయ్యాం కాబట్టి మన దగ్గర సీనియర్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. P Ashwini, senior south zone national silver medal. వీళ్ళందరి ఇన్స్పిరేషన్ తోని ఈ మధ్యనే గేమ్ స్టార్ట్ చేసింది ఒక అమ్మాయి మా స్కూల్లో, మాసాపేట స్కూల్ నుంచి. ఎస్జిఎఫ్ అండర్ ఫోర్టీన్ నేషనల్స్ లో participation K Akshita from Masaipet high school. And D Harshita, senior national recently అయింది అమరావతిలో, అందులో పార్టిసిపేట్ చేసింది తెలంగాణ టీం నుంచి D Harshita. Thank you.
And Naresh Mypal నువ్వు.
Gymnastics మన కేవలం సాఫ్ట్ బాల్ కాదు, మన జిల్లాలో చాలా గేమ్స్ జరుగుతున్నాయి. ముఖ్యంగా ట్రైబల్ వెల్ఫేర్ స్పోర్ట్స్ స్కూల్ నుంచి జిమ్నాస్టిక్స్ లో ఆ, సౌత్ జోన్ జూనియర్ నేషనల్ లో సుదీక్ష. అండ్ అట్లాగే rugby national at Haryana Pranavi. Pranavi.
Next Vandana. అట్లాగే అథ్లెటిక్స్ లో B Vigneshwari. B Anitha, B Anitha. E Ganga. C H Ankita, S G F under fourteen nationals. అలాగే Vaishali, national cricket player. Vaishali రాలే, exams. D Swarnalatha, football national player. Yoga sorry. Sadi Anjum, football national player. And hall handball నుంచి G Vaishnavi.
Under seventeen national football ఆడింది, ప్లస్ అదే స్టేట్ లెవెల్ కబడ్డీ ప్లేయర్ కూడా. ఈమె మల్టీ టాలెంటెడ్. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
Srivani, football national player. Bindu, football national player, junior national player.